అందరికీ నమస్కారం. కథాలోకానికి స్వాగతం. కథాలోకంలో ఈరోజు మనం డా.భానుమతి రామకృష్ణ గారు వ్రాసిన అత్తగారు కథల్లోని అత్తగారు అరవ సంవత్సరాది అనే కథని విందాం. ఆ రోజు అరవ సంవత్సరాది పండుగ. పొద్దుటే రేడియోలో మంగళవాద్యం వినిపిస్తోంది. ఊరంతా కళకళలాడుతోంది. మా వంటవాడు హడావిడిగా నా దగ్గరికి వచ్చి, అమ్మగారు అమ్మగారు, ఈరోజు తమిళ ఉగాది కదా, టిఫిన్ ప్రత్యేకంగా ఏమైనా చేయమంటారా, మామూలేనా? పెద్దమ్మగారు నిన్ననే చెప్పారు దండిగా టిఫిన్లు పిండి వంటలు చేయాలరా అని. అవునా, సరే, అయ్యగారికి ఏం కావాలో చిన్నయ్యగారికి ఏం కావాలో అడిగి చెయ్యి అన్నాను నేను. వాళ్ళందరినీ రాత్రి అడిగానమ్మా, అమ్మగారిని అడగమన్నారు అయ్యగారు. దోశలు కొబ్బరి చట్నీ వడలు చేయమన్నారు చిన్నయ్య గారు అన్నాడు వంటవాడు. అన్నట్లు మా అత్తగారి అక్కగారి అల్లుడు గారు నిన్న హైదరాబాద్ నుంచి వచ్చారే, ఆయన గారు టిఫిన్ ఏం తీసుకుంటారో అడగలేదా అన్నాను నేను. అయ్యో, అడగకపోవటం ఏమిటమ్మా, అడిగానమ్మా. ఆయన చెప్పాడు, నాకు అవన్నీ వద్దు, బెడ్డు బెటరు జేము ఉంటే చాలు అన్నారు అన్నాడు వంటవాడు. వంటవాడు చెప్పింది విని నాకు ఒక్కసారిగా నవ్వొచ్చింది, బ్రెడ్ని పట్టుకుని బెడ్డు అన్నందుకు. కొంతకాలం క్రితం ఒకరోజు నేను ఒక పిక్చర్ షూటింగ్కి వెళ్ళినప్పుడు భోజనాల సమయంలో ఆ పిక్చర్లో యాక్ట్ చేయడానికి వచ్చిన బెంగళూరు హీరోయిన్ తల్లి దగ్గర ఆ పిక్చర్ ప్రొడక్షన్ మేనేజర్ వచ్చి, ఏమండి మీ అమ్మాయి గారికి ఏం కావాలో చెప్పండి తెప్పిస్తాను అని చాలా మర్యాదగా అడిగాడు. ఒక్కటి వద్దు, మా అమ్మాయికి ఒక్క బెడ్ ఉంటే చాలు అంది హీరోయిన్ తల్లి. అది విన్న నేను పక్కన ఉన్న వాళ్ళందరం బలవంతంగా నవ్వు ఆపుకున్నాం. హీరోయిన్ తల్లి చెప్పింది అర్థం కాని ఆ ప్రొడక్షన్ మేనేజర్ వెలవెలబోతూ, ఒక్క బెడ్డు చాలా అమ్మా, రెండు తెప్పించేదా అని అడిగారు. మా అమ్మాయికి పెద్ద బెడ్ ఒకటి చాలు, ఇద్దరికీ సరిపోతుంది అంది. ఈసారి నవ్వు ఆపుకోలేక చుట్టూ ఉన్నవాళ్ళు గొల్లున నవ్వేశారు. అప్పటికి కాస్త అర్థమైన ఆ ప్రొడక్షన్ మేనేజర్ నవ్వు బిగపట్టుకుని, అమ్మా నేను అడిగేది లంచ్ భోజనం, మీ అమ్మాయి గారు ఏం చేస్తారు అని. హబ్బా, అదేనయ్యా నే చెప్పింది కూడాను, మా పిల్లకి ఒక్క బెడ్ ఉంటే చాలన్నానుగా. ఓ, మీ అమ్మాయికి బెడ్ ఉంటే చాలా అంటూ నవ్వుకుంటూ వెళ్ళాడు ప్రొడక్షన్ మేనేజర్. అక్కడున్న వాళ్ళు నవ్వడం చూసి హీరోయిన్ తల్లి కాస్త కోపంగా, ఏం ఎందుకలా వాగుతున్నారు, ఎందుకలా నవ్వుతున్నారు, మీరంతా బెడ్డు తినరా అని అడిగింది. బెడ్డు తినేది కాదు పడుకునేది అని మళ్ళీ ఒకసారి అందరూ నవ్వడంతో అప్పుడే షాట్ పూర్తి చేసి అక్కడికి వచ్చిన హీరోయిన్ అంతా విని తల్లిని చివాట్లు పెట్టింది.
ఇదంతా గుర్తుకొచ్చి నవ్వుకుంటున్న నన్ను చూసి వంటవాడు, ఎందుకమ్మా నవ్వుతున్నారు అని అడిగాడు. ఏదో గుర్తొచ్చి నవ్వాలే, సరే నీకు ఇప్పుడు ఏం కావాలి వంటకి అని అడిగా. కూరగాయలమ్మా, ఇంట్లో టమాటా కూడా లేదు, సాంబార్ చేద్దామంటే అన్నాడు వంటవాడు. సరే తెప్పిస్తాలే గాని పనివాణ్ణి పంపి అని నేను అంటుండగానే మా అత్తగారు ఒరేయ్ సుందరం అంటూ కేకేశారు. వంటవాడు అదిరిపడి వస్తున్నా పెద్దమ్మగోరు అంటూ ఆమె దగ్గరికి చిన్న పరుగు తీశాడు పెరటివైపు. ఆ రోజు అరవ సంవత్సరాది అయినా మా అత్తగారు మధురాంతకంలో పుట్టి చెంగల్పట్టులో పెరిగినందువల్ల, అరవ సంప్రదాయం బాగా అలవాటైనందువల్ల అరవ సంవత్సరాది పండుగ కూడా ఆమె తెలుగు ఉగాదిలాగే లెక్కగా జరుపుకుంటుంది. వంటవాడు సుందరం చేతులు కట్టుకుని, పెద్దమ్మగోరు ఏం చేయమంటారు వంట అని అడిగాడు. ఏం చేయమని అడుగుతావేమిట్రా, ఈరోజు ఏం రోజు అని గర్జించారు మా అత్తగారు. షష్ఠి అన్నాడు తిథులు లెక్కపెట్టి వంటవాడు. షష్ఠి కాదురా ముష్టి, ఈరోజు అరవ సంవత్సరాదిరా. నా చిన్నతనంలో ఎంతో బాగా జరుపుకునేవాళ్ళం చెంగల్పట్టులో. ఎన్ని పిండి వంటలు చేసేదనుకున్నావు మా అమ్మగారు, ఎన్ని దేవాలయాలకు వెళ్ళొచ్చేవాళ్ళం. అబ్బో, ఆ రోజులే లేవిప్పుడు. మరి తెలుగు సంవత్సరాది పండుగ చేసుకునేవారు కాదా అని అడిగాడు వంటవాడు అరవదేశాన్ని పొగిడే మా అత్తగారితో. ఏదో పెళ్ళయ్యాక అత్తగారింటి ఆచారం కనుక పండగ చేసుకునేవాళ్ళం, కానీ నాకు అరవ సంవత్సరాది పండుగ అలవాట్రా. ఆలయాలు ఆచారాలు అరవదేశంలో ఉన్నట్టు మన ఆంధ్రదేశంలో పాటించడం తక్కువరా. పైగా ఈ కాలం పిల్లలు అసలు పట్టించుకోరు పండగలంటే అన్నట్టు. ఒరే సుందరం, వేప పచ్చడి చేయాలిరా, ముందు చేదు తీపి తినాలిరా నాయనా ఈరోజు, ఆ తర్వాతే పిల్లలకి టిఫిన్ పెట్టు అన్నారు మా అత్తగారు తిరుచూర్ణనామం పెట్టుకుంటూ. ఆమె చెప్పింది విని వంటవాడి గొంతులో వెలక్కాయ పడింది. పెద్దమ్మగోరు, వేప పువ్వు కూరగాయల మార్కెట్లో దొరుకుతుందా అని అడిగాడు వంటవాడు నీళ్లు నములుతూ. చిచి నోర్మై వెధవ, తాటి చెట్టంత వేప చెట్టు మన ఇంటి ముందు పెట్టుకుని వేప పువ్వు కోసం ఎక్కడికో వెళ్ళడం దేనికిరా అన్నారు మా అత్తగారు కోప్పడుతూ. అది విన్న వంటవాడి గుండెలో రాయిపడింది. అది కాదమ్మగారు, అయ్యగారు చిన్నయ్య గారు అర్జెంటుగా టిఫిన్ కావాలంటే ఎట్లా, మరి మీరేమో చేదు తీపి అంటున్నారు అంటూ నసిగాడు వంటవాడు. అలాగా, అయితే ముందు నువ్వు ఆ వేప చెట్టు ఎక్కి కాస్త వేప పువ్వు కోసివ్వు అన్నారు మా అత్తగారు మా ఇంటి ముందున్న తాటి చెట్టంత వేప చెట్టు చూపిస్తూ. ఆ మాట విన్న వంటవాడు ఒక్కసారిగా హడలెత్తిపోతూ, అమ్మో ఈ తాటి చెట్టు నేనెక్కలేను తల్లి, నా మోకాళ్ళ నొప్పులతో, ఇంకేమన్నా ఉందా, నా వల్ల మాత్రం కాదు అన్నాడు ఏడుపు ముఖంతో. ఒరే అక్కుపక్షి, అందుకేరా గట్టిపప్పు బంగాళదుంపలు ఎక్కువగా తినకురా, వాతం బలిసి ఒళ్ళొస్తుందని నీకెన్నిసార్లు చెప్పాను. దానికి తోడు నువ్వు పొద్దుటే కాఫీ తాగవాయే, చెంబుడు పాలు గుటకాయ స్వాహ చేస్తుంటివి, మరి దొందొళ్ళు మోకాళ్ళ నొప్పులు రావు అన్నారు మా అత్తగారు.
ఏంటి పెద్దమ్మగోరు, తమరెప్పుడు నా తిండినే విమర్శిస్తారు? తమతో బాటే తమరు పుచ్చుకున్నన్ని పాలే నేను పుచ్చుకుంటానాయే. టమాటో పప్పు బంగాళదుంపల కూర చిన్నయ్య గారికి ఇష్టమని తమరే రోజు చేయమంటే చేస్తున్నాను. తమరు అవేగా భోంచేసేది. తమరు తినంగా మిగిలిందే నేను తింటున్నాను. నాకంటూ నేనేది స్పెషల్గా చేసుకోవడం లేదు కదా అంటూ నీళ్లు రాని కళ్ళని పై అంగవస్త్రంతో తుడుచుకోబోయాడు. సరే సరే, ఆ పాపు నీ సొద. మరి వేప పువ్వు మాట ఏమిట్రా? ఎట్లారా ఇప్పుడు? మన తోట పనివాడు ఈరోజు పండగని సెలవు పెట్టాడాయే. 10 గంటల పైకి కానీ మన మేనేజర్ రాడు, పైగా పండగాయే, అసలు వస్తాడో రాడో. సరే ఓ పని చేయరా అన్నారు మా అత్తగారికి ఏదో బ్రిలియంట్ ఐడియా తట్టి. ఏం చేయమంటారు పెద్దమ్మగోరు అన్నాడు వంటవాడు. మన పక్కింటి ఆచార్ల గారి వేప చెట్టు కొమ్మ మన వెనక డాబా మీద కొంగింది. నువ్వు మన డాబా పిట్టగోడ మీదకెక్కి ఆ పక్కింటి వాళ్ళ చెట్టు కొమ్మల్లో వేప పువ్వు కాస్తైనా దొరుకుతుందేమో చూడు, శాస్త్రానికి కాస్త కోసివ్వరా అన్నారు మా అత్తగారు. ఆమె చెప్పింది విన్న వంటవాడు గాభరా పడిపోతూ, వద్దు పెద్దమ్మగోరు, వద్దొద్దు, మన పక్కింటి ఆచార్యులు గారి పెద్దబ్బాయి అసలే దుష్టుడు. మీకు గుర్తుందా, మొన్న వాళ్ళ కొబ్బరి చెట్టు ఆకు వంగి మన కారు షెడ్డులోంచి కారు తీస్తుంటే కారు మీద పడి గీరలు పడుతోందని అయ్యగారు దాన్ని కొట్టి వాళ్ళ కాంపౌండ్లో పడేయమంటే మన తోటవాడు ఆ కొబ్బరాకు వాళ్ళ నడక్కుండా కొట్టాడని ఆ దుష్టుడు తక్షణం ఆవేశంతో మన పూల చెట్టు కొమ్మ వాళ్ళ పెరట్లో దాకా వెళ్ళిందని కత్తి తీసుకొచ్చి సగం చెట్టు నరికేశాడు కదమ్మా దుష్టుడు. ఇహ ఇప్పుడు నేను డాబా పిట్టగోడ మీదకెక్కి వాళ్ళ ఇంటి వేప చెట్టు కొమ్మ పట్టుకుంటే నా గతేం కావాలమ్మా అని ఏడుపు ముఖం పెట్టిన వంటవాడికి మా అత్తగారు ధైర్యం చెప్తూ, ఓరి పిచ్చిమాలోకం, పెళ్ళాం ఆ వెధవని విడిచిపెట్టిపోయిందనే ఏడుపుతో ఆ కోపం అంతా కక్కుతుంటాడురా గోచీ వెధవ. ఆ బండ వెధవతో ఏ పెళ్ళాం కాపురం చేస్తుంది కనుక. 10 ఏళ్ల నుంచి చూస్తున్నా వాడు పంచె కట్టుకున్న పాపాన పోలేదు. జానెడి గోచీతో ఎప్పుడు చూసిన పెరట్లో గొడ్లల్లో గొడ్డులో తిరుగుతూ ఉంటాడు. వాడిని చూసి భయపడతామేమిట్రా, పద, నీకేం భయం లేదు, కొమ్మ పట్టుకుంటే వాడి సొమ్మేమీ పోదులే అంటూ భయంతో వణుకుతున్న వంటవాణ్ణి మెల్లిగా పెట్టగోడ ఎక్కించారు మా అత్తగారు. వంటవాడు దైవం మీద భారం వేసి తన లావుపాటి శరీరాన్ని అంచెలంచెలుగా పిట్టగోడ మీదకి చేర్చి డాబా మీద మిలిటరీ ఆఫీసర్ మాదిరి నిలబడ్డ మా అత్తగారిని వెనక్కి తిరిగి దీనంగా ఒకసారి చూసి తలపైన అందేంత దూరంలో ఉన్న వేప కొమ్మను ఒడిసి పట్టుకుని గట్టిగా వాటేసుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో పక్కింటి ఆచార్ల పెద్ద కొడుకు గోచీతో వేప పువ్వు కోసం చేతిలో కత్తితో అదే చెట్టెక్కాడు. వంటవాడు వాళ్ళ వేప చెట్టు కొమ్మను గట్టిగా పట్టుకుని ఉండడం చూసి కోపంతో తక్షణం చేతిలో ఉన్న కత్తితో ఆ కొమ్మను నరికేశాడు.
కత్తివేటుకు సగం తెగిన కొమ్మ వంటవాడి బరువుకి వాళ్ళ పెరట్లోకి వంగిపోయింది. వంగిన కొమ్మను పట్టుకుని ఉన్న వంటవాడు వాళ్ళ పెరట్లోకి మా పిట్టగోడకి మధ్య త్రిశంకులా వేలాడుతూ భయంతో గడగడలాడిపోతూ, ఓ పెద్దమ్మగోరు, నన్ను రక్షించండి, కాపాడండి, ఈ దుర్మార్గుడి చేతుల్లో కత్తుందమ్మా, ఈ దుష్టుడి సంగతి తెలిసి నన్ను వీడి పాలపడేశారే అంటూ వంటవాడు వాపోతుంటే పక్కింటి దుష్టుడు మండిపడిపోతూ, ఏంటి నేను దుష్టుణ్ణి దుర్మార్గుణ్ణినా? దొంగతనంగా మా పెరట్లో ఉన్న వేప చెట్టు పువ్వు కోసుకోవడానికి వచ్చిన మీరు యోగ్యులా? ఏం పెద్దమ్మగారు, ఎంత వయసు వచ్చి మీకు ఇదేం బుద్ధండి, మీ వంటవాడికి దొంగతనం నేర్పారే అని పక్కింటి ఆచార్ల గారి దుష్టుడైన పెద్ద కొడుకు గట్టిగా కేకలేయటం మొదలుపెట్టేసరికి చుట్టుపక్కల ఇళ్లవాళ్ళు డాబా మీదకెక్కి చూడటం వినటం మా అత్తగారు చూశారు. ఇలాంటి సమయాల్లో పరువు కోసం మా అత్తగారు తన తప్పు అమాంతం ఎదుటివాళ్ల మీదకి తోసి తాను తప్పుకోవడం ఆవిడకి అలవాటే కనుక, ఎవర్రా దొంగతనం నేర్పింది, పెద్దా చిన్నా లేకుండా వాగుతున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు గోచీ వెదవా. ఏదో మా వంటవాడు తెలియక పొరపాటున మీ వేప చెట్టు కొమ్మ పట్టుకున్నాడు, వద్దురా అంటే బండవెద వింటేనా అని మా అత్తగారు వంటవాడి మీద అభాండం వేసేసరికి కొమ్మ పట్టుకుని గబ్బిలంలా వేలాడుతున్న వంటవాడు, అన్యాయం పెద్దమ్మగారు అన్యాయం, నా మీద అభాండం వేస్తున్నారు, మీరే కదమ్మా వేప పువ్వు కొయ్యమన్నది అని ఆక్రోశంతో అరిచాడు. చీ నోర్మై చేతగాని వెదవ, నేనెందుకు నిన్నెళ్ళి వేప పువ్వు పనిగట్టుకుని కొయ్యమంటానురా చెత్త వెదవ. మన ఇంట్లో వేప చెట్టు లేకపోతేనా లక్షణంగా ఇంటి ముందు వేప చెట్టు ఆకు కనిపించకుండా వేప పువ్వుతో కళకళలాడుతున్న ఇంటి చెట్టును విడిచిపెట్టి పోయి పోయి వీళ్ళ మురికి దొడ్లో ఉన్న వేప చెట్టు పూలు కొయ్యమంటానికి నాకేం కర్మరా అని మా అత్తగారు చెప్తుంటే అంతా విన్న ఆచార్యులు గారి కొడుకు, అవునరా అన్నయ్య, పెద్దావిడ చెప్పింది నిజమే కదా, వాళ్ళ ఇంట్లో పెద్ద వేప చెట్టు ఉంది, ఈ వంటాయనే అంత పెద్ద చెట్టు ఎక్కలేక ఈ పని చేసి ఉంటాడు, పోన్లేరా పెద్దాడు కదా ఈసారి వదిలేయ్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల డాబాల మీద నిలబడి విషయం అంతా విన్నవాళ్ళు, అయినా ఈ వంటవాడికి ఇదేం పాడు బుద్ధి, పైగా ఆ పెద్దావిడ కొయ్యమందని అబద్ధాలు చెప్తున్నాడు, మంచి వంటవాడే అని వంటవాడు సుందరాన్ని తిడుతూ ఎవరి దోవన వాళ్ళు ఇళ్లలోకి వెళ్ళిపోయారు. హరిహరి, నాకేమిటి అపవాదు, నాకెందుకు ఈ అవస్థ, ఒరే సన్నాసి నన్ను వదలరా, నీకు దండం పెడతానురా నాయనా, నన్ను కిందకి దించరా అంటూ ప్రార్థించాడు వంటవాడు. అది విన్న ఆచార్యుల పెద్ద కొడుకు, నిన్ను దించను పడేస్తాను చూడు అంటూ వేళ్లాడుతున్న మిగతా సగం కొమ్మను కత్తితో నరికేశాడు. 12 అడుగుల ఎత్తు నుంచి వంటవాడు కొమ్మతో సహా కింద ఉన్న గొడ్లు తాగే కుడితి తొట్లో దబ్బున పడ్డాడు. చచ్చాను బాబోయ్ అని ఒక్క గావుకేక పెట్టాడు. కుడితి తొట్లోంచి లేవలేక విలవెల్లాడుతున్న వంటవాణ్ణి మళ్ళీ పక్కింటి గోచీవాడే రెండు చేతులు పట్టుకుని బయటికి లాగాడు.
ఒంటి నిండా టమాటా తొక్కలు, మిరపకాయ తోళ్ళు, కొత్తిమీర, కరివేపాకు, కంచాలు కడిగిన అన్నం మెతుకులతో బీభత్సంగా నడుం పట్టుకుని పడుతూ లేస్తూ నడవలేక నడుస్తూ మా ఇంట్లోకి వచ్చిన వంటవాణ్ణి చూసి, ఏమిట్రా అంట్ల వెదవా, ఏమిటి అవతారం పండగపూట అని చిరాకు పడ్డారు మా అత్తగారు. మీరు కట్టుకున్న పుణ్యమే కదమ్మా ఇదంతా అన్నాడు హీనస్వరంతో వాడు. సరే సరే అఘోరించావులే, ఇప్పుడు అదంతా ఎందుకులే కానీ వాగుడు మానేసి వెళ్ళి స్నానం చేసి త్వరగా పిల్లలకి టిఫిన్ తయారు చేయి, పిండి వంటలు వంట ఏం చెయ్యాలో నేను చెప్తా అని మత్తగారు పురమాయిస్తుంటే, ఓ పెద్దమ్మగారు నా వల్ల కాదు, ఈరోజు వంట నేను ఇంకా చేయలేను, నా ఒంట్లో ఎముకలన్నీ విరిగిపోయినట్టుగా ఒకటే పోట్లు అన్నాడు వంటవాడు. నీ ఒంట్లో విరగడానికి ఎముకలు ఎక్కడున్నాయిరా వెధవా, నీ ఒంటి నిండా కండేగా ఉంది అన్నారు మా అత్తగారు. మా పెద్దమ్మగారు మీ దిష్టితోనే నా శరీరానికి గతి పట్టింది. ఆ దుర్మార్గుడు కొమ్మ నరికినప్పుడు కింద కుడితొట్టుంది కాబట్టి అందులో పడబట్టి బతికిపోయాను అన్నాడు వంటవాడు. ఆహా, లేకపోతే ఏమయ్యేదిరా, కింద పేర్చున్న ఇటుకల మీద పడేవాడివి అంతేగా, ఇటుకలే గాని బండరాళ్ళు కావుగా, దొంగ వేషాలు లేకుండా త్వరగా స్నానం చేసి వంట పని చూడు అని గద్దించారు మా అత్తగారు. అమ్మో నా వల్ల కాదు తల్లి, నన్ను మీరు పనిలోంచి తీసేసినా నాకు పర్వాలేదు, నా నడుం పట్టేసింది, నేనే పని చేయలేను, మీ ఇష్టం, నేను డాక్టర్ దగ్గరికి పోయి ఈ నొప్పులకి ఏదైనా మంచి మందు ఇస్తాడేమో వేసుకుని వస్తా అంటూ వంటవాడు స్నానానికి పెరట్లో ఉన్న బావి దగ్గరికి మెల్లిగా వెళ్ళాడు. హారి నీతాడు తెగ, పండగనాడు నీ నడుం పట్టుకుపోవాలా? సరే ఈ పూటకి వంట నేనే చెయ్యాలన్నమాట, ముందు పిల్లలకి టిఫిన్ చెయ్యాలి అంటూ హడావిడిగా వంటింటి వైపు వెళ్తున్న మా అత్తగారితో పిల్లవాడు, నో నానమ్మ అక్కర్లా, టిఫిన్ చేయక్కర్లా, అంకుల్తో పాటు మేము బ్రెడ్ బటర్ జాము తినేసాం, భోజనం కూడా ఇంట్లో చెయ్యక్కర్లా, మా ఫ్రెండ్ ఇంటికి భోజనానికి పెడుతున్నా, పాపం ఆ వంటవాణ్ణి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకురాని, పూర్ ఫెలో అన్నాడు మా పిల్లాడు. అయ్యో అయితే నా ఒక్కదానికేనేమిట్రా వంట పండగనాడు, అయ్యో నా తలరాత, ఈ ఏడాది అరవ సంవత్సరాది అరువు భోజనాలు పెట్టిస్తోందన్నమాట అంటూ వంటింటి వైపు నీరసంగా వెళ్ళారు మా అత్తగారు. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం.